ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు వాటికి శాంతి. అశ్విని అయితే బంగారం దానం చెయ్యాలి. అలాగే మనం భరణి వాళ్ళకైతే దానం చేయక్కర్లేదు. అలాగే కృతిక ఉన్నవాళ్ళు అన్నదానం చెయ్యాలి. అలాగే రోహిణి ఉన్నవాళ్ళు నవ నవదానం చెయ్యాలి లేదా నువ్వుల దానం చేయాలి. మృగశిర వాళ్ళు దానం చేయని అవసరం లేదు. ఆరుద్ర వాళ్ళు దానం చేయవలసిన అవసరం లేదు. పునర్వసు వాళ్ళు దానం చేయవలసిన అవసరం లేదు. పుష్యపు గంధపు చెక్క ఆశ్లేష అన్న దానం చేయాలి. అలాగే మఘ వెండి గుర్రం దానం చేయాలి. పుబ్బ దానం చేయనవసరం లేదు. ఉత్తర నువ్వుల పాత్ర దానం చేయాలి. హస్త లేదు. చిత్త వస్త్రదానం చేయాలి. స్వాతి లేదు. విశాఖ అన్నదానం. అనురాధ లేదు. జ్యేష్ఠ గోదానము. మూల ఎనుబోతు. పూర్వాషాఢ లేదు. ఉత్తరాషాఢ లేదు. శ్రవణం లేదు. ధనిష్ట లేదు. శతభిషం లేదు. పూర్వభద్ర లేదు. ఉత్తరాభద్ర లేదు. రేవతి బంగారు దానం చేయాలి. ఈ విధంగా వీళ్ళ నక్షత్రాలు బట్టి ఈ దానాలు చేస్తే చాలా మంచిది.